Tirumala శ్రీవారిని హీరోయిన్ అంజలి, నటుడు శ్రీనివాసరావు దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో వేద పండితుల వేదాస్వర్ తీసుకున్నారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీవారి సన్నిధికి వస్తే ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుపతి ఆ, ఆ, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం, బాగుంది, ప్రశాంతంగా ఉంది. అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక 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 పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము. సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడానికి. లో ఉన్నాయండి, అఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తాం.
ఈరోజు స్వామివారి నిజరూప దర్శనం జరగటం చాలా అద్భుతం. చాలా చక్కటి దర్శనం జరిగింది. ఆ, చక్కటి ప్రసాదాలు, ఆ, చాలా స- ఆ, తృప్తిగా చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుపతి ఆ, ఆ, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం, బాగుంది, ప్రశాంతం.